ఒక చిన్నారి బాలిక తమ అభిమాన నాయకుణ్ణి ఏడుస్తూ అంత జనంలో కూడా మామయ్య నన్ను ఎత్తుకోండి, నాతో మాట్లాడండి, నాకు ఒక ముద్దు పెట్టండి అని ఆ చిన్నారి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్తే ఆ చిన్నారిపై ట్రోలింగ్స్ చేస్తున్నారు. అసలు ఈ ట్రోలింగ్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, వీళ్ళల్లో ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళైతే ఒక్కరు కూడా ఉండరు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటి వరకు పడలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పెండింగ్లో ఉన్న tdp ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే తొమ్మిది వందల అరవై కోట్లు వేశాడు. అటువంటి పని chandrababu చేయనందుకు chandrababu పై ట్రోలింగ్ చేయాలి, ప్రభుత్వంపై ట్రోలింగ్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చాడు. అలా chandrababu ఉద్యోగులకు కనీసం ఒక డిఏ కూడా ఇవ్వలేదు, ఒక చిన్న ఇంక్రిమెంట్ కూడా ఇవ్వలేదు. అలా ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్ ఇవ్వకుండా డిఏలు ఇవ్వకుండా బాధ పెడుతున్నందుకు ప్రభుత్వంపై ట్రోలింగ్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి లక్ష ముప్పై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఈరోజు వాళ్ళు ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు జీతం అందుకుంటున్నారు. అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రభుత్వాన్ని మీరు నిలదీయాలి, ప్రభుత్వాన్ని ట్రోలింగ్ చేయాలి. అంతేగాని ఒక చిన్నారిపై ట్రోలింగ్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు అంటే మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, సొసైటీలో మీ స్థానం ఏందో మీరేంటో ఒక్కసారి ఊహించుకోండి మిత్రులారా అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీరు చదువుకున్న వాళ్ళు, మీరు డిగ్రీలు చేసిన వాళ్ళు ఉంటారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఉంటారు, పీజీలు చేసిన వాళ్ళు ఉంటారు. కానీ మీ ఆవేశాన్ని చూపించాల్సింది ఒక చిన్నారి పైన కాదు. ఆమె జగన్మోహన్ రెడ్డి అభిమాని అయ్యే ఉండొచ్చు, ysrcp పార్టీ అభిమాన అభిమాని కూతురై కూడా ఉండొచ్చు. అయితే ఏంటి, వాళ్ళ అభిమాన నాయకుడు వస్తే ఆ నాయకుడిపై అభిమానం చూపించడం తప్ప ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావట్లేదు. ఆలోచించండి మిత్రులారా, మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఆల్రెడీ ఒక అమ్మాయిని మీరు చంపేశారు ఇలా ట్రోలింగ్ చేసి. ఒక అమ్మాయి జగన్మోహన్ రెడ్డి వల్ల, జగనన్న వల్ల నాకు ఇల్లు వచ్చింది అని చెప్తే ఆమెపై ట్రోలింగ్ చేసి చంపేశారు.
అంటే ఒక వ్యక్తిని బాధ పెడుతూ ఆ వ్యక్తి చావు కూడా కారణమవుతున్న మీ ట్రోలింగ్స్ మిమ్మల్ని ఏమంటారు? మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మీరు ఎలా మారుతున్నారు? మానవత్వం మర్చిపోయి పైశాచిక ఆనందంతో ఎలా మాట్లాడుతున్నారు? ఎలా కామెంట్లు పెడుతున్నారు? సోషల్ మీడియాలో ఎలా ప్రవర్తిస్తున్నారు? మీకు మీరు తెలుసుకోండి. మనం సమాజంలో ఉన్నామా, అడవుల్లో బతుకుతున్నామా, మృగాలుగా ఉన్నామా, లేకపోతే మానవులుగా మానవత్వంతో బతకవలసిన అవసరం ఉందా? మీకు మీరు ఆలోచించుకోండి మిత్రులారా. ఎందుకంటే వాళ్ళ అభిమాన నాయకుడిపై అభిమానం చూపించడం తప్పు కాదు. ఆ చిన్నారి బాలిక జగన్మోహన్ రెడ్డిపై అంత ప్రేమ చూపిస్తూ ఉందంటే అది వాళ్ళ తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డిని అభిమానించి ఉండొచ్చు, వాళ్ళు ysrcp పార్టీ అభిమాని కావచ్చు. అయితే తప్పేంటి? తప్పేంటని మీరేనే చెప్పండి. ఆ ఫోర్ ట్వంటీ బ్యాచ్, ఆ ముఠాలో బ్యాచ్, ఆ ఫోర్ ట్వంటీ బ్యాచ్ చేతని ఈ విధంగా నాటకాలు ఆడిస్తున్నారు. అది నాటకమా? వాళ్ళ అభిమాన నాయకుడు వస్తే ఆ బిడ్డ మనసులో నుండి ఉవ్వెత్తున ఏడుస్తూ ఒక్కసారి నన్ను ఎత్తుకోండి మామయ్య, ఒక్కసారి నన్ను పలకరించండి మామయ్య అంటే తప్ప. ఇంతటి పైశాచిక ఆనందం పనికిరాదు. మనుషులుగా బతకదాం. మనమందరం చదువుకున్న వాళ్ళమే. సోషల్ మీడియాలో మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకునే విధంగా ఉండాలి. మనల్ని చూసి గాండ్రించి ఉమ్మేటట్లు ఉండకూడదు. మనల్ని చూసి ఇంకొకరు బాధపడకూడదు. దయచేసి ఇలాంటి పైశాచిక ఆనందంతో రాక్షసులుగా మారకండి, మనుషులుగా బతకండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.